హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీతో జీవితం వద్దు అనుకున్న వారే మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. మీరంటే పడని మీ వ్యక్తి మీరంటే ఇష్టంగా ఎఫెక్షన్ ఫీల్లో ఉంటున్నారు. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఈ ఫుల్ మూన్లో అయితే మీ వ్యక్తి అయితే మీ పైన చాలా ఎఫెక్షన్గా అయితే ఉన్నారంట. మరేంటో చూద్దాము. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 1 2 3 4 5 6 7 8 9 10. Bottom of the deck temperance వచ్చిందండి. చూద్దాం ఇంక ఎనర్జీస్ని. ఫస్ట్ వన్ డెవిల్ కార్డ్ వచ్చింది. దీన్ని క్లోజ్ చేసేస్తున్నాను. Second one queen of cups, third one three of swords energy, fourth one ఏమో ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, ఫిఫ్త్దేమో six of wands energy, sixth one three of cups, సెవెంత్దేమో the pool card, ఎయిత్దేమో seven of pentacle, నైన్త్దేమో nine of pentacle energy వచ్చింది, 10th one king of swords energy వచ్చింది. మీ వ్యక్తి మీరు వద్దనుకున్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళడం అయితే జరిగింది. రొమాంటిక్ థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వక మిమ్మల్ని అష్ట కష్టాలు అయితే పెట్టారండి.
మీది ఒక విధంగా సీతమ్మ కష్టం రాముడి యొక్క కష్టం అని అయితే అనుకోవచ్చు. ఆ విధంగానైతే మీ వ్యక్తి మిమ్మల్ని అయితే పెట్టడం అయితే జరిగింది. మీరు ఇప్పుడు ఇద్దరు కూడా లాంగ్ డిస్టెన్స్లోకి వెళ్ళైతే ఎగ్జాక్ట్లీగా 16 నెలలు అయితే అవుతుందండి. ఈ పీరియడ్లో మీకు ఇద్దరికి కూడా ఎలాంటి కమ్యూనికేషన్ అనేది లేదు. మీ వ్యక్తి ఒక దగ్గర, మీరు ఒక దగ్గర ఉంటూ ఉన్నారు. మీ బంధం అనేది ముందుకు కొనసాగించే అంత ధైర్యం అనేది మీ వ్యక్తికి లేదు మీ లైఫ్లోకి వచ్చి. ఎందుకు అనంటే తను తప్పు చేశారు కాబట్టి బ్యాక్ స్టెప్ అనేది వేయడం అయితే జరుగుతుంది. కానీ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకు అనంటే తన జీవితంలో మీకు చేసిన ద్రోహం అనేది తనకు ఇంకొక రూపకంగా ఎదురుకావడం అయితే జరిగింది. అది ఎవరైతే ఇష్టంగా వెళ్ళారో, ఏ బంధం అయితే కావాలనుకొని వెళ్ళారో, ఏ బంధాన్ని అయితే తుంచుకొని వెళ్ళారో, అంటే వద్దని గివప్ చేసి వెళ్ళారో, మళ్ళీ ఆ బంధాన్నే యూనివర్స్ గుర్తుకు చేసేలా చేయడం అయితే జరిగింది. వారి యొక్క చెడు కర్మ అనేది ఇందులో అనుభవించారు. మీ యొక్క పర్సన్ అయితే మనీ లాస్ అయ్యారు మిమ్మల్ని వద్దనుకున్న తర్వాత. తన యొక్క మంచి సర్కిల్ అనేది ఉంటుంది కదా, ఫ్యామిలీ కానీ, లేదంటే ఆఫీస్ సర్కిల్లో కానీ, లేదంటే ఇంకా తను ఎక్కడైనా బిజినెస్ చేసినా ఎవరైనా అయినా కానీ చెడ్డ వ్యక్తులని చెడ్డ వ్యక్తులుగానే ట్రీట్ చేయడం అయితే జరుగుతుంది. తను ఇతరులకి చీట్ చేసే పర్సన్గా మీ వ్యక్తి అయితే స్టాంప్ వేసుకోవడం అయితే జరిగింది. అందువల్ల మీ వ్యక్తికి ఇప్పుడు మీ యొక్క విలువ అనేది తెలిసేలాగా ఆ యూనివర్స్ చేయడం అయితే జరిగింది. అందువల్ల ఇప్పుడు మీ వ్యక్తి మిమ్మల్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. తనకి థర్డ్ పార్టీ ఇచ్చిన స్ట్రోక్ వల్ల వాళ్ళకు ఆ థర్డ్ పార్టీకి అదర్ మల్టీ రిలేషన్స్ ఉండడం, మీ పర్సన్ కూడా ఒక ఆల్కహాలిక్, ఒక డ్రగ్స్ పర్సన్గా మారిపోవడం, తన జీవితాన్ని తానే అంటే బూడిద పాలు చేసుకోవడం, ఇదంతా కూడా జరిగింది. తను మీ లైఫ్లో ఉన్నప్పుడు తనకు మీతోటి ఉండాలా, థర్డ్ పార్టీ తోటి ఉండాలా అనేది ఒక డైలమా స్టేజ్లో అయితే ఉండడం అయితే జరిగింది. ప్రజెంట్ కూడా ఆ వ్యక్తి అలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నారు. అంటే ఇప్పుడు తన పరిస్థితి ఎలా ఉందంటే థర్డ్ పార్టీకి గివప్ చెప్పలేని పరిస్థితిలో, మీ లైఫ్లోకి రాలేని పరిస్థితిలో మీ వ్యక్తి అయితే ఉన్నారు. కానీ మీరంటే చాలా ఇష్టము, ఎఫెక్షన్ అనేది చూపిస్తూ ఉన్నారు. మీ యొక్క వాల్యూ అయితే తెలిసి రావడం అయితే జరిగింది. తనకి మీలాగా ఎవ్వరు కూడా కేర్ అయితే ఇవ్వడం లేదు. తన హెల్త్ గురించి కానీ, తన గురించి కానీ, తిన్నావా, పడుకున్నావా, ఏం చేస్తున్నావు అని అడిగే వ్యక్తులు అయితే లేరు. తనకి ఏది కావాలన్నా మీ వ్యక్తి మీ పైన డిపెండ్ అయ్యి ఉండేవారు. అంటే ఎమోషనల్గా మీవైతే అన్నీ లాక్కోవడమేనండి. డబ్బు అయినా, ఎమోషన్స్ అయినా మిమ్మల్ని ఇంకా మానసిక క్షోభకు కూడా మీ వ్యక్తి అయితే గురి చేయడం అయితే జరిగింది. అదంతా తనకిప్పుడు తిరిగి రావడం, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనడం, మీ వ్యక్తి మిమ్మల్ని దూరంగా ఉండి చూస్తూ ఉన్నారు. ఎందుకు అనంటే తనకి అంత స్ట్రెంగ్త్ లేదు. మీ లైఫ్లో మీరు కూడా ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారా అని కూడా ఆ వ్యక్తి థింకింగ్ చేస్తూ ఉన్నారు. అక్కడ సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉన్నారా? ఎందుకంటే మీ వ్యక్తికి మీరు గతంలో లాగా కనిపించడం లేదు. చాలా హైలీ క్వాలిఫైడ్గా కనబడుతూ ఉన్నారు. మీరు గతంలో అంటే మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ వస్తే మీ పర్సన్ దగ్గరికి మీరు ఏడ్చుకుంటూ వెళ్ళేవారు. అలా మీ ఏడుపు అనేది వాళ్ళకు ఒక బూస్ట్ లాగా అయిపోయేది. మీ చేజింగ్ అనేది వారి లోపల ఎంతో ఎనర్జీ అనేది నింపేది. మీరు అలా తనకి ఎనర్జీ ఇవ్వడం లేదు, తనని పట్టించుకోవడం లేదు. అసలు ఏం జరుగుతుంది మీ లైఫ్లో? మీరు కూడా తనలాగే ఇంకొక థర్డ్ పార్టీని చూజ్ చేసుకున్నారా? ఇక ఆ పర్సన్ని పట్టించుకోరా అనే థాట్స్ వచ్చినప్పుడు ఆ పర్సన్కి ఎలా అనిపిస్తుందంటే ఇక తను జీవించి ఉన్న వేస్ట్ అనే ఆ థాట్ రావడం అయితే జరుగుతుందన్నమాట. అంతలా ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఏదైనా వస్తువు పోగొట్టుకున్న తర్వాతనే దాని యొక్క వాల్యూ అనేది తెలవడం అనేది జరుగుతుంది. మీరు తన దృష్టిలో ఏంటంటే చాలా వెతకకుండా దొరికిన వస్తువుతోటి సమానం కాబట్టి తేలిగ్గా వచ్చింది కాబట్టి తేలిగ్గా తీసుకున్నారు. ఇప్పుడు దూరం అయిన తర్వాత మీ యొక్క వాల్యూ అనేది తనకైతే అర్థం కావడం అయితే జరిగింది. అలా మీ వ్యక్తి మిమ్మల్ని ట్రీట్ చేయడానికి మీ ఇద్దరి మధ్యలో డబ్బుకు సంబంధించినవి ఉన్నాయి. అంటే మీ పర్సను మీవే అన్నీ లాక్కుంటారు, తను స్టేటస్ చూపెట్టడం, ఫిజికల్గా మిమ్మల్ని హరాస్మెంట్ చేస్తారు. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా లవర్స్ అయినా ఎవరైనా కూడా, మీరు లివింగ్లో ఉన్నా కూడా మీ వ్యక్తి అయితే మీ పైనే డిపెండ్ అయి ఉంటారు. అంటే సొమ్ము మీద అవుతుంది, అక్కడ సోకు తనది అవుతుందండి. అలా బిహేవ్ చేస్తారనమాట. మీవన్నీ మొత్తం అయిపోయిన తర్వాత టాటా బాయ్ బాయ్ వెళ్ళు, నీ లైఫ్ నీది నా లైఫ్ నాది అనే వ్యక్తిత్వం ఉన్న ఆ మెంటాలిటీ. అందువల్లనే మీరు తనతోటి వేగి వేగి వెక్స్ అయిపోయి మీ లైఫ్లో మీరైతే ఉంటూ ఉన్నారు. మీరిప్పుడు బెటర్ పొజిషన్లోనే ఉన్నారు. అంటే మీరు గతంలో చూడని విధంగా మీరు ఏ చిన్న జాబ్ చేసుకున్నా మీ కాళ్ళపైన మీరు డిపెండ్ అయి ఉంటున్నారు. ఇతరులపైన డిపెండ్ అయి లేకుండా ఇండిపెండెంట్గా ఉండడం, మీ వర్క్ మీరు చేసుకుంటున్నారు. మీ గురించి అంటే కొందరు ఆరాలు తీస్తూ ఉంటారు కదా డిస్టర్బెన్స్ చేసే వాళ్ళని, అలాంటి పీపుల్స్ని కూడా మీరైతే పక్కకు పెట్టడం అయితే జరిగింది. మీకు ఇప్పుడు కొంచెం ఈ మోటివేషనల్ స్పీచెస్ ఇలాంటి రీడింగ్స్ వినడం వల్ల మీలో అయితే ఒక పరిపక్వత అనేది అయితే రావడం అయితే జరిగింది. ఇది మీరు యూజ్ చేసుకుంటూ ఉన్నారు, మీ లైఫ్కి ఇంప్లిమెంట్ అనేది చేసుకుంటూ ఉన్నారు. దానివల్ల మీ లోపల కాన్ఫిడెన్స్ లెవెల్ అనేటివి అయితే పెరిగిపోతూ ఉన్నాయి.
మీ వ్యక్తికి అర్థం కావడం లేదు. మీరు గతంలో చాలా ఏడ్చేవారు, క్షణ క్షణానికి కృంగిపోయే పర్సన్. మిమ్మల్ని కొట్టనవసరం లేదు, తిట్టనవసరం లేదు, తనతోటి జస్ట్ స్పేస్ అనేది అడ్డం, అది స్పేస్ అనేది ఇస్తే చాలు, ఆ గ్యాప్లో మీరు విపరీతంగా ఏడ్చేసేవారు. కానీ ఇప్పుడు ఇంత పీరియడ్ అయినా మీరు తన గురించి పట్టించుకోవట్లేదు, తనని చేజ్ చేయట్లేదు. మీ లైఫ్లో ఎవరైనా ఉంటున్నారా? మళ్ళీ మీ యొక్క ఫిజిక్ కూడా గతంలో ఉన్నదానికంటే మీరు మెరుగ్గా ఉన్నారండి. మీ యొక్క బ్యూటీ కూడా వాళ్ళని ఏంటంటే కిల్లింగ్ అనేది చేస్తూ ఉంది. మీ యొక్క అందం అనేది వాళ్ళని చంపేయడం అయితే జరుగుతుంది. దానివల్ల కూడా మీ యొక్క వ్యక్తి అయితే ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. ఏం చేస్తూ ఉంది ఈ పర్సను అనేలాగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మేజర్ ఆర్కానా కార్డు వచ్చింది, పూల్ కార్డు. విపరీతమైన అట్రాక్షన్ ఉంది. మీ లైఫ్లో ఏమైనా జరుగుతుందా? మీతోటి తను ఇప్పుడు ఫిజికల్ రిలేషన్ అనేది కోరుకుంటూ ఉన్నారు, ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారు. గతంలో మిమ్మల్ని చూస్తేనే అసహించుకొని ఏవగించుకునే పర్సన్లో ఇప్పుడు మీ బ్యూటీకి అయితే మీ వ్యక్తి అయితే పడిపోతూ ఉన్నారనమాట. మీరు అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉన్నారు. అంటే ఆ పచ్చకామర్లోడికి లోకమంతా పచ్చగానే కనబడుతుంది అని అంటారు కదా, అలాగన్నమాట. తనకి కొంచెం మోటివేషనల్ తన వైపు ఉన్న వాళ్ళు తనకి ఎలా చెప్తారంటే, మీకు అగేనెస్ట్గా చెప్పడం వల్ల, మీ లైఫ్లో ఎవరో ఉన్నారని అనడం వల్ల, మీరు ఇక తనను పట్టించుకోరు అనడం వల్ల తనకి మీ పైన చాలా పొజెసివ్నెస్, క్రష్ అనేది కలుగుతుంది. దానివల్ల ఈ వ్యక్తి మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఉందేమో అనేలాంటి థాట్స్ అయితే ఇతనికైతే రావడం అయితే జరుగుతుంది. దానివల్ల మీ వ్యక్తి మీ గురించి బ్యాడ్గా థింక్ అయితే చేస్తూ ఉన్నారండి. కానీ ఏదేమైనా ఆ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. డబ్బు పరంగా కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ మూమెంట్లో కూడా తను ఏదైనా బిజినెస్ చేసినా, ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ అనేది చేసినా, లేదా ఇతరుల దగ్గర తను తీసుకున్న వాళ్ళకి ఇచ్చేసిన ఇద్దరి మధ్యలో ఉన్న మనీ ట్రాన్సాక్షన్స్ వల్ల చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. మీ పర్సన్ అయితే ఒక హాస్పిటల్లో వర్క్ చేయొచ్చు, ఒక టీచర్గా, లేదంటే ఏదైనా హార్డ్ వర్క్, డైలీ వర్కులు ఉంటాయి కదా, చాలా సో మెనీ ఉంటాయి. ఏదైనా కిరాణా షాప్లో ఇలా చేసే వ్యక్తి అయినా కూడా, లేదంటే ఏదైనా ఆర్టీసీ డ్రైవర్గా, రకరకాల వృత్తులు అనేటివి ఉంటాయి కదండి. అలాంటివి చేస్తే తనకి మనీ అనేది రావడం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు తను ఏమనుకుంటూ ఉన్నారంటే, మీ దగ్గరకు వస్తే మీరు అవన్నీ తనకి ఫుల్ఫిల్ అనేది చేసి తనని ఆదరిస్తారు, మీరు తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు అని మళ్ళీ తనకి ఎక్కడో చిన్న హోప్ ఇవన్నీ అంటూ ఉన్నారు. మీ గురించి బ్యాడ్గా అంటున్నారు, గుడ్గా అంటున్నారు, మిమ్మల్ని నెగిటివ్గా చూస్తున్నారు, పాజిటివ్గా చూస్తూ ఉన్నారు. కానీ మీ దగ్గరకు వచ్చింది లేదు, మీతోటి ఉన్నది లేదు. ఇవన్నీ తన యొక్క మైండ్లో థాట్స్ అన్నమాట. మీ దగ్గరికి రావాలి అని అయితే ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది మీరు ఇస్తారు అని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇప్పుడు తను ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే, మీ యొక్క మదర్లీ నేచర్ అంటే ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా కూడా పిల్లలు ఏదైనా క్లిష్ట పరిస్థితులలో ఉంటే వాళ్ళకైతే హెల్ప్ చేయడం అయితే జరుగుతుంది. వాళ్ళని అలాగే వదిలేయరు. వాళ్ళకున్న దాంట్లో ఎంతో కొంత పెట్టి అయినా వాళ్ళ యొక్క పరిస్థితి అనేది మెరుగుపరచడం అయితే జరుగుతుంది. అది తల్లి తండ్రి యొక్క లక్షణము. వాళ్ళ జీవితాన్ని పణంగా పెట్టి వాళ్ళ పిల్లలు వృద్ధిలోకి రావాలని అయితే కోరుకుంటారు. మీరు కూడా అలాంటి నేచర్ తోటే ఉంటారు. మీ పర్సన్ని మీరు చాలా ప్రేమించారండి. మీ యొక్క ప్రేమని మీ వ్యక్తి చాలా అలుసుగా చూడడం వల్లనే, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వకపోవడం వల్లనే టెంపరెన్స్ వచ్చింది. మిమ్మల్ని బ్యాలెన్స్ అనేది తను చేయలేదు. టేక్ it గ్రాంటెడ్గా తీసుకొని మిమ్మల్ని అవమానించి, నిందించి చాలా చులకనగా చూశారు. మీరేమో ఒక యూనిక్ పర్సన్ లాంటి వాళ్ళు అనమాట. మీరు ఎప్పుడు కూడా అంటే ఇతరుల సొమ్ముకు ఆశించరు. మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఎక్కువ. తన కోసము మీరు ఒక 10 స్టెప్పులు అనేటివి దిగినా కూడా ఆ వ్యక్తి మిమ్మల్ని అయితే అర్థం చేసుకోలేదు. విపరీతమైన హార్ట్ బ్రేక్ అనేది అయితే చేయడం అయితే జరిగింది. తన వల్ల మీకు ఎప్పుడూ బాధలే తప్ప సంతోషం అంటూ సుఖం అంటూ చూసింది ఏదీ లేదు. మీరు ఎలా ఉన్నారంటే ఒక బంధానికి కట్టుబడి ఒక అంటే మేము నా పర్సన్ అని అనుకున్నారు కాబట్టి మీరు ఉన్నన్ని రోజులైనా మీ వ్యక్తి కోసం మీరు ఉండడం అయితే జరిగింది. తనలో మార్పు రావాలని ప్రతిరోజు మీరు దేవుడికి మొక్కుకునేవారు. అంటే మా వ్యక్తి మా యొక్క ఫ్యూచరు, మా పిల్లల ఫ్యూచర్ గురించి ఆలోచించాలి, మేమే తన ప్రపంచం కావాలి అని మీరు అనుకున్నారు. కానీ తనేమో థర్డ్ పార్టీ చూపెట్టే లస్ట్ ఎనర్జీస్కి వాళ్ళు ఏది చెప్తే అది వినే సిచ్యువేషన్లో ఆ పర్సన్ ఉండడము, మిమ్మల్ని తీసి పక్కన పెట్టడం. అంటే కూరలో కరివేపాకు వస్తే కొందరు తీసి అలా పక్కన పడేస్తారు కదా తేలిగ్గా, చులకన భావంతో అలా తీసి మిమ్మల్ని పక్కన పెట్టి వేరే వాళ్ళని, అనవసరమైన వాళ్ళని నెత్తిపైన పెట్టుకొని ఊరేగించడం అయితే జరిగింది. కానీ వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఇతన్ని యూటిలైజ్ చేసుకుంటారు, ఇతన్ని ఆర్ ఈమెను. బట్ వాళ్ళ అవసరం అయిపోగానే నీ దారి నీది, మా దారి మాది, మాకంటూ ప్రైవసీ లైఫ్లు ఉండాయా అని అంటారు. అందువల్ల మీ పర్సన్కి ఇప్పుడు ఎక్కువగా మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరేం చేస్తూ ఉంటారు, ఈ క్షణానికి ఇలా చేస్తారు, ఈ క్షణం ఇలా ఉంటారు, లేదా మీరు ఏదైనా వర్క్ చేస్తూ ఉంటే ఈ టైంకి అక్కడికి వెళ్తారు, మీరు ఈ డ్రెస్ వేసుకుంటారు అని మీ గురించి మీ వ్యక్తి థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అలా మీరు తన కళ్ళకి ఇప్పుడు ఒక చార్మింగ్ పర్సన్ లాగా బ్యూటిఫుల్గా కూడా కనబడుతున్నారు, ఆరాధిస్తూ ఉన్నారండి. ఒక రకంగా చెప్పాలంటే ఏదైనా సాంగ్స్ విన్నా, మొబైల్లో ఏవైనా పిక్స్ చూసినా మీరు పదే పదే గుర్తుకొస్తున్నారు. తను ఏదైనా ట్రావెల్ చేసుకుంటూ వెళ్ళినా, ఎవరైనా మీ యొక్క ఫిజిక్ లాగా అనిపించినా మీ వ్యక్తికి మీరే గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. కానీ తన యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ముందు మీ గురించి తనైతే ఎలాంటి మాటలు అయితే చెప్పడం కానీ తీయడం కానీ లేదు. ఎందుకు అనంటే అందులో తన యొక్క ఫ్యామిలీ పెద్దలు, తన యొక్క సిబ్లింగ్స్ మిమ్మల్ని అయితే విడదీయాలని అయితే చూస్తూ ఉన్నారు. మీరు కలిసి ఉండడం వారికి ఇష్టం లేదు. ఎందుకంటే మీరేమో చాలా కాన్ఫిడెన్సీగా ఎలా ఉన్నారంటే మీ వ్యక్తి మీ మాట కనుక వింటే తను ఒక సూపర్ పొజిషన్లో అయితే ఉంటారు. ఎందుకంటే మీది స్ట్రైట్ ఫార్వర్డ్ ఉన్న మీ దగ్గర అంటే వాళ్ళది ఏంటంటే అంత కన్నింగ్ మెంటాలిటీ. కన్నింగ్ మెంటాలిటీ నువ్వు ఎంత చేసినా 100% కిందికి పడిపోతారండి. కానీ మీరేంటంటే ఒక ఏదైనా అనుకున్నారంటే ఆ గోల్ని అచీవ్ చేసే వరకు వదలరు. మీ లోపల ఉన్న కాన్ఫిడెన్స్ లెవెల్ అయితే వాళ్ళ యొక్క పేరెంట్స్ కానీ తన యొక్క సిబ్లింగ్స్ కానీ గమనించడం, వారి యొక్క ఫ్రెండ్స్ లేదా తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అబ్జర్వ్ అయితే చేశారు. మీరు వ్యక్తి మీరు ఇద్దరు కలిసి ఉంటే మీరు మీ యొక్క గ్రోత్ అనేది హై లెవెల్లో ఉంటుంది. బట్ మిమ్మల్ని విడదీసేస్తే వాళ్ళు హై లెవెల్లో ఉంటారు. వాళ్ళకి దీనివల్ల ఒరిగేది ఏముండదు. అంటే మనకి ఎప్పుడు కూడా ద్రోహం అయితే ఆ దూరపు వ్యక్తులు అయితే చేయరండి. మన ఫ్యామిలీ మెంబర్స్, మన ఫ్రెండ్స్, మనకు సంబంధించిన వాళ్ళే మనకి ద్రోహం చేయడం అయితే జరుగుతుంది. అలాగే మీకు కూడా మీ వ్యక్తికి మీకు కూడా మీకు సంబంధించిన వాళ్ళే మీకు ద్రోహం చేయడం అయితే జరిగింది. మీ వ్యక్తితోటి లస్ట్ ఎనర్జీస్ తోటి ప్యాచప్ అయిన పర్సన్స్ కూడా వాళ్ళు మీ పైన ఉన్న ఈర్ష్యతోటే వాళ్ళు ప్యాచప్ అయ్యారు తప్ప మీ పర్సన్ ఏదో అందగాడని కాదు, వాళ్ళకేదో లేక అనేది కాదు. ఏంటంటే ఒక విధమైన క్రష్ అనేది ఉంటుంది కదా, అంటే ఇంత అదెందుకు అని అంటే ఉంటాయి కొందరికి. కొందరు మనుషులకి ఎట్లా ఉంటుంది అంటే ఒక మనిషిని చూస్తే వాళ్ళు ఓర్చుకోరు. వాళ్ళకంటే బెటర్ పొజిషన్లో ఉన్నారనుకోండి, వాళ్ళు ఓర్చుకోకుండా అలా ఇద్దరు పర్సన్లో ఎవరు మెంటాలిటీ అయితే వీక్గా ఉంటుందో వాళ్ళని పక్కన పెట్టుకొని ఇంకొకరి వాళ్ళతోటి ఇంకొకరి పైన యుద్ధం అనేది చేపిస్తారు. వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే మీ యొక్క వ్యక్తికి అది మీ పైన చెడు మాటలు అనేటివి ఒక బూస్ట్ లాగా వేసుకుంటూ ఒక్కొక్క మాట చెప్పుకుంటూ మీ పైన పొగ పెడుతూ ఒక అగ్నిపర్వతం అనేది పేలుస్తున్నారనమాట. అందువల్లనే మీకు మీ వ్యక్తికి గొడవలు రావడం, ఎంత ప్రయత్నం చేసినా మీ మధ్యలో అయితే ఈ చిచ్చు అనేది ఆరడం లేదు. వాళ్ళు అలా చిచ్చులు పెడుతూ ఉన్నారనమాట. ఈ వ్యక్తి వాళ్ళకి ఎక్కువ టైం ఇస్తారు, వాళ్ళ మాటలే వింటారు. అంటే వాళ్ళను వదిలి నేను ఉండలేను అనే స్థితికి కూడా మీ పర్సన్ దిగజారారు. అంటే మీరు లేకున్నా మీ వ్యక్తి ఉంటారు, అంటే మీకు ఆల్టర్నేట్గా ఇంకొక పర్సన్ తోటి లివింగ్లో ఉన్నారు. కాబట్టి తనకి మీరు లేకున్నా అక్కడ అన్నీ సఫిషియెంట్గా ఉన్నాయి. కానీ వాళ్ళు లేకుంటే ఫ్యామిలీ మిస్ అవుతుంది, సొసైటీలో విలువ ఉండదు, అంటే అలా ఫీల్ అవుతారన్నమాట మీ వ్యక్తి. అంటే చేసుకున్న వాళ్ళని చెర్లదోలే వ్యక్తి, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ కోసం ఎంత దూరమైనా పరుగులెత్తే వ్యక్తి అనమాట. అందువల్లనే మీకు ఇలాంటి ఇబ్బందులు మీరు ఎదుర్కోక తప్పదు. కానీ అలాంటి వ్యక్తి కూడా ఇప్పుడు మీ పైన మీరంటే విపరీతమైన ఇష్టం పడి చచ్చిపోతున్నారు, ఎఫెక్షన్గా ఫీల్ అవుతూ ఉన్నారు, మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. అందుకు మొహం చెల్లక బ్యాక్ స్టెప్ అనేది వేసి మళ్ళీ ఈగో అహంకారం అనేది ఆటోమేటిక్గా మళ్ళీ చూపిస్తున్నారు. చూపెట్టను అంటూ ఉన్నారు, మళ్ళీ ఈగోతోటి మళ్ళీ తన లైఫ్లో తను ఉండడం, మీ లైఫ్లోకి రాకుండా ఉండడం లాంటివి అయితే మీ వ్యక్తి చేస్తూ ఉన్నారండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దామండి. A letter, T letter, B letter, X letter, Q letter, N letter, U letter, L letter, M letter, P letter, R letter, F letter, K letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు రాశుల పరంగా కూడా ఏవేవి వస్తాయో చూద్దాము. వృషభ రాశి, కన్యా రాశి, మేషరాశి, ధనస్సు రాశి, మకర రాశి, కుంభరాశి, సింహరాశి, మీనరాశి, వృశ్చిక రాశి ఇవి రావడం అయితే జరిగిందండి. మీ పర్సన్ నుంచి మీకు ఏదైనా న్యూస్ తెలిస్తే ఎన్ని రోజుల లోపు తెలుస్తుంది, నెలలు పడుతుందా, వారాలు పడుతుందా చూద్దామండి. కొందరికేమో జూన్ మంత్, కొందరికేమో నెక్స్ట్ ఇయర్ జనవరి, కొందరికేమో సెప్టెంబర్, మళ్ళీ కొందరికేమో నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి అండి. కొందరికి 1 వీక్లో తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, 1 వీక్ వచ్చింది. కొందరికేమో డిసెంబర్, కొందరికేమో నవంబర్ మంత్లో తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఈ ఎనర్జీస్ కూడా ఎప్పుడు ఒకేలాగా ఉండవండి. ఇవి పాజిటివ్ నెగిటివ్ అవుతా, నెగిటివ్ పాజిటివ్ కావడం అయితే జరుగుతుంది. ఈ ఫుల్ మూన్లో అయితే మీ పర్సన్ అయితే మీ పైన చాలా ఎఫెక్షన్గా అయితే ఉన్నారండి, చాలా ప్రేమగా అయితే ఉండడం అయితే జరిగింది. ఇది డేట్ ఆఫ్ బర్త్ చూసినట్లయితే 15 అండి. 15, 22, 4, 21, 27, 26, 13, 19, 18, 3, 9 ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజిల్స్ ఏం మెసేజెస్ ఇస్తారో కూడా చూద్దాం.
Perfect time, మీ టైం అంటూ వచ్చే వరకు మీరైతే వేచి చూడండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. If you believe, మీరు నమ్మండి, మీరు నమ్మితేనే మీ సిచ్యువేషన్లో మార్పు అనేది వస్తుంది అని మీకు యూనివర్స్ అయితే చెప్తుంది. బిగ్ హ్యాపీ చేంజెస్, మీరు కోరుకున్న హ్యాపీ చేంజెస్, హ్యాపీ మూమెంట్స్ అనేటివి కూడా అన్నీ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నాయి. రొమాన్స్, మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది కూడా రాబోతూ ఉంది. మీరు స్పేస్లో మీ పర్సన్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు కాబట్టి మీ లైఫ్లోకి అవన్నీ కూడా తిరిగి వస్తాయని యూనివర్స్ అయితే చెప్తుంది. Take a action, మీ జీవితం గురించి మీరు ఒక యాక్షన్ అనేది తీసుకోండి అని యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. హ్యాపీ ఫ్యామిలీ, మీరు హ్యాపీ ఫ్యామిలీ, కిడ్స్, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ తోటి కలిసి మీ కుటుంబం అంటూ ఏర్పడుతుంది. మీరు మళ్ళీ సంతోషంగా ఉండడం, గడపడం అయితే జరుగుతుంది. మళ్ళీ మీ శత్రువులకైతే మీరు మళ్ళీ ఏంటి వాళ్ళకి ఒక జిగుప్స అనేది కలిగిస్తారండి. మీకు అలాంటి జీవితాన్ని అయితే మీరు చూడబోతూ ఉన్నారు. Remain positive. మీ లైఫ్లో అంటే మీరు అనుకుంటారు కదా అంత నెగిటివే, ఇంకెక్కడ ఉంది పాజిటివ్ అనుకుంటారు కదా, లేదు, మీకంటూ కూడా పాజిటివ్ రోజులైతే చూడబోతూ ఉన్నారు. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీకు తెలిసింది కొంత, మీరు ఇంకెక్కువ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి మీ పరిస్థితుల గురించి, మీ వ్యక్తి గురించి అని మీ వ్యక్తి మీకు చెప్తూ ఉన్నారండి ఏంజిల్స్ ద్వారా. Meditation brings answer, మీరు మెడిటేషన్ అనేది చేయండి, మీకు పరిస్థితుల యొక్క ప్రభావం అనేది మొత్తం తెలుస్తుందని యూనివర్స్ అయితే చెప్తుంది. హెల్ప్ఫుల్ పీపుల్, మీకు చేతనైన సహాయం ఇతరులకు ఎవరికైనా హెల్ప్ అనేది చేయండి. ఒక మాట సాయమే, ఒక వస్తువుల రూపకంగానే, ఒక పేషెంట్స్కి ఏదైనా హెల్ప్ చేయడం, మీ ఒక వృద్ధులకి హెల్ప్ చేయడం, చిన్నపిల్లలకి హెల్ప్ చేయడం, మీ ఆడవాళ్ళకి హెల్ప్ చేయడం, మీకు సాధ్యమైనంత వరకు మీకు తోచిన సహాయం చేయండి. దాని ద్వారా మీ పరిస్థితులలో మార్పు అనేది వస్తుంది అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉంది. 30 to 40% మీకు రెజనేట్ అయిన పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజనేట్ కానివి లీవ్ చేయండి. మీ వ్యక్తి అయితే మీ పైన ఇష్టం చూపిస్తున్నారు, ప్రేమ చూపిస్తున్నారు, ప్రేమగా మారుతూ ఉన్నారు. మీ లైఫ్లోకి కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. మీరు బాధపడాల్సిన పని అయితే లేదు. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.